పేరండి మీ పేరు?
నా పేరు శ్రీవాణి అండి.
శ్రీవాణి గారు, గురు చరిత్ర, బాబా దత్త సాయి ఇద్దరు ఒకటేనండి?
గురుచరిత్ర ఇద్దరు ఒకటే అండి. గురువు మెయిన్ బాబా చెప్పేది ఫస్ట్ గురువు ఆశీర్వాదం. ఆయన గురువునని ఎప్పుడూ చాటుకోలేదు, దేవుడు అని చెప్పలేదు. కానీ గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల మనలో ఉన్న ఆ కర్మ విశేషాలు అన్నీ పోయి మంచి గురువు ఒక సాధన అంటూ మనం ఒక దారిలో మాత్రం పడతాం. అందుకు గురుచరిత్ర పారాయణ కంపల్సరీ. ఆయన భక్తులకు ప్రతి ఒక్కరికి ఆయన పారాయణ చేయమని అదేం చెప్పడు. కానీ గురుచరిత్ర పారాయణ మాత్రం కుషాబాబు చేత 108 పారాయణాలు చేయించాడు.
ఓకే.
ఆయనలో ఉన్న కోపం అనే ద్వేషాన్ని, మళ్ళీ అసూయ, మనలో ఇవే కదా, ఈ అర్షడ్ వర్గాలను జయించాలనే కదా ఆయన చెప్పేది.
అవును అవును.
గురుచరిత్ర చదివితే దాన్ని మనం బీట్ చేస్తామండి. అయితే దాన్ని సాధనలో మనం మినిమం డైలీ ఒక్క అధ్యాయమైనా కంపల్సరీ చదవాలి.
ఓకే.
అలా.
బాబా మొదటి అవతారం దత్తాత్రేయుడు అంటారా?
ఆహా, లేదు లేదు లేదు, బాబానే.
లేదు, బాబాని.
ఈ దత్తాత్రేయుడు వచ్చేసి 3 అవతారాలు. అనసూయ మాతకి ఫస్ట్ పుట్టారు, తర్వాత అప్పలరాజు శర్మ సుమతి గారికి, మూడవరు వచ్చేసి ఆయన పిఠాపురంలో జన్మించారు.
ఓకే. ఓకే.
కురుపురము ఇవన్నీ కూడా మొత్తం ఈయన దత్తక్షేత్రాలు. అందుకు బాబా ఎవరికి జన్మించినారు అది అనేది మాత్రం ఏమీ లేదు. ఆయనను మాత్రం
జన్మ కాదు నేను అనేది, బాబా అవతారాల్లో దత్తాత్రేయుడిది మొదటి అవతారమా అని.
ఆహా, లేదు, కాదు కాదు కాదు, అది వేరు.
కాదు, అది వేరే సపరేట్.
ఓకే,
కానీ దత్తాత్రేయుడు చరిత్ర చదివితే సాయిబాబాకి తొందరగా దగ్గర.
చాలా దగ్గర అవుతాము. ఆయనకు చాలా ఇష్టం కూడా.
ఓకే.
మా అమ్మనే మాకు చదివించింది. అయితే గురుచరిత్ర పారాయణ చేస్తే ఆయన నుంచి మనకు వస్తాయి. ఆయనే గ్రంథం పట్టుకొని, అంటే నాకు చిన్నప్పటి నుంచి, నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి చదువుతున్నా, స్వామి చేతిలో గ్రంథం పట్టుకొని కనిపిస్తారు. అంటే ఇంకొక అధ్యాయం సప్తాహం చెయ్యాలన్నట్లు మనలో ఒకవేళ డౌట్ ఉంటుంది, ఇంక ఇక్కడితో ఆపేద్దామా అంటే అప్పుడు ఏం మనకేం తెలియదు కదా. అప్పుడు స్వామి చేతిలో గ్రంథం మా అమ్మ చెప్పేది, అమ్మ ఈరోజు ఇట్లా స్వామి గ్రంథం పట్టుకొని ఉన్నాడంటే అయితే నువ్వు ఇంకొక పారాయణ చెయ్యాలి, నువ్వు ఇంకొకటి చెయ్యి. అమ్మ చదివేది కాదు, గట్టిగా స్పీక్ అలౌడ్ అని చెప్పేది. అట్నుంచి అట్నుంచి చేస్తూ మేము పారాయణం రాయడం కూడా మేము సాయిమాత భరద్వాజ మాస్టర్ గారి దగ్గర రాయడము, బుక్కులు మొత్తం పారాయణం అంతా రాసి ఏమో ఆయనే చేయించాడు, మేము కాదు, ఆయనే చేయించాడు. ఇప్పుడు 108 నేను సార్లు అనుకున్నాను. అది స్టార్ట్ చేసినాక 11 అయిన తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి పెద్దగా అయ్యాడు, అందుకని మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పుడు 6వ పారాయణం చేస్తాను.
బాబా భక్తుల్లో సహజంగా ఒక గుణం, ఏ గుణాన్ని మీరు చూస్తారండి?
ప్రతి ఒక్కరిలోనూ సాయి ఉన్నాడని నమ్ముతానండి. తర్వాత ఎవరికైనా సరే సహాయం చేయాలి, దూషించకూడదు. ఇంకొకటి, ఎవరన్నా కానీ చెప్పుడు మాటలు విన్నా కూడా అప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడు బాబా ఏమన్నాడు, ఇది మనకి వేరే వాళ్ళ చెప్పుడు మాటలు విన్నప్పుడు మనం వాళ్ళ అమేధ్యంతో తిన్నట్లు సమానం అంటాడు. అవే గుర్తుకొస్తాయి. అంటే అయ్యో ఈరోజు తప్పు, మన మనస్సాక్షికే తెలిసిపోతుందండి. అంటే మనం బాబాలో లీనమైపోతే, టు బీ ఫ్రాంక్, నాకైతే మాత్రం ఒకవేళ ఇద్దరిని ఇంట్లో పిల్లల్ని కోపడ్డానంటే అయ్యో సాయి ఇవాళ నేను పిల్లల్ని కోపడ్డానే ఫుల్.
అవును. అంత బాగా.
అందుకు బాబా అయితే నాకు ఒక ఫ్రెండే.
ఆ!
ఎందుకంటే ఈ లైఫ్ను ఇంత ఇచ్చింది, మంచి భర్త, పిల్లలు, ఒక మంచి పొజిషన్ రావడం అంతా అంటే నాకు ఈయనే.
ఆ!
నేను ఏమి ఏది కోరనండి, అన్నీ ఆయనకు తెలుసు.
ఆ!
మనకి ఏది ఎప్పుడు ఇయ్యాలనో అదే ఇస్తాడు. నువ్వు ఇప్పుడు ఈరోజు కోరుకుంటావు, కానీ ఒక సంవత్సరం కావచ్చు, 2 ఏళ్ళు కావచ్చు, కానీ అది నీకు మంచిదైతేనే బాబా చేస్తాడు. మనం చెడు కోరుకోవచ్చు, చెప్పలేం, కానీ అది మనకి ఏది అవసరమో బాబా అది మనకు చేస్తాడు కంపల్సరీ.
అవును. చూడండి, నిండు మనసుతో చెప్తున్నారు తను. అంటే పిల్లల్ని కోప్పడ్డా కానీ అయ్యో బాబా ఎందుకు ఈరోజు కోప్పడ్డాను అని ఫీల్ అవుతారంట. అంటే అంతగా బాబాలో లీనమైపోయారనమాట. వారి జీవితంలో సాయిబాబా చేసిన ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి. బాబా ఏది కావాలంటే అది, ఏది మంచిదైతే అది వారి జీవితానికి అందిస్తున్నాడు అని అయితే భక్తితో చెప్తున్నారు. ధన్యవాదాలమ్మా.
చాలా thanks అమ్మ. ఈరోజు బాబా గురించి మీరు మమ్మల్ని అడగడము, ఆయన గురించి చెప్తూ ఉంటే చెప్పాలనే అనిపిస్తుంది. Okay, thank you.